Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని plain blouse back part stitching ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే నడుం పట్టి డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా అయితే నడుం పట్టి తీసుకుంటున్నానండి. చూసారు కదా, కోరాస్ ఉన్న వైపు అయితే నడుం ముక్కలు కటింగ్ చేసుకున్నాను. ఇలా రెండు వైపులా మనం stitching చేసుకోవాలి. ఇది ఏకండిగా ఉంటే మనం stitching చేసుకోక్కర్లేదండి. ఇక్కడైతే నడుం ముక్కలు సరిపోలేదు కాబట్టి నేను రెండు కలిపి stitching చేసుకుని వేసుకుంటున్నానండి. మీరు ఏకండిగా వచ్చిన పీస్ అయినా వేసుకోవచ్చు నడుం పట్టి కింద. ఇలా వచ్చినప్పుడు ఇలాగైతే stitching చేసుకోవాలండి. ఒక పావించు ఖర్చుతో stitching చేసుకున్నాను కదా. ఇప్పుడైతే దీని మీద టాప్ స్టిచ్ చేయాలండి. ఇది ఎందుకంటే మనకి stitching ఊడకుండా ఉండడానికండి. చూసారు కదా, ఇక్కడైతే రఫ్ చేయడం మటుకు మర్చిపోకండి. మీరు ఎంత stitching చేసినా రఫ్ చేయడం మటుకు మర్చిపోకూడదు. ఇలా అయితే రఫ్ చేసుకోవాలండి నేను చూపించిన విధంగా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి రఫ్ చేయడం రాదు, అదే వస్తుందండి నెమ్మదిగా రఫ్ చేయడం వస్తే. చూసారు కదా, ఈ విధంగా రఫ్ చేసిన తర్వాత మనకి ఈ ఖర్చు బయటకు ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, వన్ అండ్ హాఫ్ అయితే ఉందండి నడుం పట్టి. మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో కుడదాం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఇది పావు ఇంచు ఖర్చుతో కూడా stitching చేసుకోవచ్చు. నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే చెప్పేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం stitching చేసుకురావాలి. ఇది ఒరిజినల్ ఒరిజినల్ వైపు పెట్టుకుని stitching చేసుకోవాలండి. నడుం పట్టి అంటే ఒరిజినల్ పీస్ అంటే రైట్ సైడ్ పెట్టుకుని మనం క్లాత్ stitching చేసుకోవాలండి నడుం పట్టి. అప్పుడు రాంగ్ సైడ్ వెళ్తుంది ఈ నడుం పట్టి. మీకు చూపిస్తాను వీడియోలో, మీకు చూస్తే అర్థమవుతుందండి. ఈ విధంగా చివరి వరకు ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే stitching చేసుకోవాలండి. కరెక్ట్గా ఉండాలి ఒక హాఫ్ ఇంచు, అప్పుడే నడుం పట్టి కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో stitching చేశాను కదా, ఈ హాఫ్ ఇంచు కూడా మనకి లోపలికి వెళ్ళిపోతుందండి ఫోల్డింగ్లోకి. చూసారు కదా, ఇలాగ వస్తుందండి నడుం పట్టి. అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం మళ్ళీ టాప్ స్టిచ్ చేయాలి నడుం పట్టి మీద. ఇప్పుడు హాఫ్ ఇంచ్ stitching చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ కూడా నడుం పట్టి వైపు వచ్చేలా చూసుకుని మనం టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే మనం గోరుతో రఫ్ చేసుకుంటే కరెక్ట్గా స్టిచ్ చేయగలం. చూసారు కదా, నేను ఎలా గోరుతో రఫ్ చేసి ఈ హాఫ్ ఇంచ్ కూడా మనకి ఖర్చు ఇటువైపే రావాలి, నడుం పట్టి వైపే. అలాగే ఇప్పుడు stitching వేస్తున్నాం కదా, ఈ stitching కూడా మనకు నడుం పట్టి మీద రావాలండి, పక్కకి వెళ్ళిపోకూడదు. అంటే బ్లౌజ్ పీస్ మీద పడకూడదండి. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పీస్ మీద పడకుండా నడుం పట్టి మీద stitching చేసుకుని రావాలండి. ఖర్చు కూడా నడుం పట్టి వైపే పెట్టుకోవాలి, ఇది మరీ మరీ చెప్తున్నాను. చూసారు కదా, stitching అయితే వేసేసాను. ఇది వేసిందంటే మన నడుం పట్టి లోనకి వెళ్ళిపోతుందండి. అంటే ఇప్పుడు రాంగ్ సైడ్ వైపు పెట్టేసుకోవడము.
మనం ఎప్పుడైనా blouse stitching చేసుకున్నప్పుడు రైట్ సైడ్ వైపు నడుం పట్టి పెట్టుకుని రాంగ్ సైడ్ వైపు తిప్పుకోవాలండి. ఇది మటుకు జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు చూసారు కదా, నడుం పట్టి వేసామని కూడా తెలియకుండా ఉంటుందండి నడుం పట్టి ఇలా వేస్తే. ఇప్పుడైతే మనం షోల్డర్ దగ్గర ఇలా ఆఫ్ చేసుకోవాలండి. షోల్డర్ ఉంది కదా, దాన్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి డాట్ వేసుకుందికి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని డాట్ వేసుకుంటే సరిపోతుందండి. మన షోల్డర్దే చూసుకుంటే సరిపోతుంది. మనకు షోల్డర్ ఎంత వస్తే దాన్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఎలా అయితే ఫోల్డింగ్ చేసానో మీరు అలా ఫోల్డింగ్ చేసుకుని డాట్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ డాట్ ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అండి. మనకు హాఫ్ హాఫ్ వన్ ఇంచ్ అయితే డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఇటు పక్క హాఫ్ ఇంచ్ అటు పక్క హాఫ్ ఇంచ్ మొత్తం వన్ ఇంచ్ అండి. నేను డాట్ పొడవు ఫోర్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. Four four and four three and half three inches వరకు పెట్టుకోవచ్చండి. డాట్ ఇక్కడైతే ఫోర్ ఇంచెస్ పెడుతున్నానండి. నెక్ పైకే ఉంది కాబట్టి నేనైతే ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి, మనం హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే డాట్ అయితే వేసుకుంటున్నామండి ఒకవైపు. ఇక్కడైతే రఫ్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. రఫ్ ఇస్తేనే మీకు blouse ఎంత stitching చేసినా stitching నిలబడుతుందండి. ఇది మటుకి కంపల్సరీ చేయాలి. ఇప్పుడైతే రఫ్ చేసిన తర్వాత కటింగ్ చేసేయాలి. చూడండి, ఇప్పుడైతే మనకి చూపిస్తాను. చూసారు కదా, ఇలా రఫ్ చేసుకోవాలి ఒకసారి గోరుతోని. అంతేనండి, మనకి ఒక డాట్ అయితే వచ్చేసింది బ్యాక్ సైడు. చూసారు కదా, ఇప్పుడు డాట్ కూడా చూపిస్తాను ఎలా వేసానో. కిందన పావు హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే పైకి వచ్చేసరికి సన్నంగా రావాలి కోన్లాగా. అంతేనండి, ఒక డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండో డాట్ కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మీరు ఇది ట్రై చేస్తే వచ్చేస్తుందండి. మనకి బ్యాక్ సైడ్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ సైడ్ కూడా కరెక్ట్గా stitching చేయగలము. మనకి బ్యాక్ సైడ్ stitching వస్తే ఫ్రంట్ పార్ట్ కూడా అర్థమవుతుందండి. ఈ డాట్స్ అనేవి కరెక్ట్గా వేసుకోవడం కూడా రావాలండి. చూసారు కదా, నేను ఈ డాట్ ఎంత ఉందో ఆ డాట్ ఎంత ఎంతవరకు వేసుకోవాలో అంతవరకు అయితే వేసేసుకుంటున్నానండి. అంటే మనం డాట్ పొడవు ఎంతవరకు పెట్టుకున్నా రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ రఫ్ మట్టికి ఇవ్వాలండి. ఫస్ట్లో నాకు రఫ్ ఇవ్వడం వచ్చేది కాదు, ఆ తర్వాత తర్వాత రఫ్ ఇవ్వడం వచ్చేసిందండి. అంటే మనం stitching కరెక్ట్గా చేస్తే stitching నిలబడుతుందండి, లేకపోతే stitching అయితే నిలబడదు. మనం ఎంత stitching చేసినా రఫ్ చేయకపోతే stitching అయితే నిలబడదు.
blouse back part అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.